ఫోటో కోసమా?
మౌలాలి గారు.
అంటే కొన్ని లక్షల మందికి ఇచ్చామండి, కానీ అందులో పది మందికి ఇరవై మందికి ఇవ్వకపోతే అదే పెద్ద పెంట అయిపోతుంది.
వీళ్ళందరూ గీత కార్మికులండి. ఏంటండి మా అల్లుడు సీఏ విజయవాడ చేస్తున్నాడండి, బి వెంకటేశ్వరరావు.
ఓ ఎక్కడ పేరు? ఏమైందంటే వాళ్ళకి నేర్చుకోవడానికి సీనియర్.
వడ్డెర కాలనీకి వస్తాం, వడ్డెర కాలనీ.
ఏం చేస్తావు? టీ తాగు.
అన్న హలో.
నీళ్ళు వస్తాయి ఇందులో?
లోపల ఉంటే ఏమవుతుంది?
ట్యాప్ ట్యాప్ లేదా?
ఇలా వెళ్ళమ్మా.
చేయూత నలభై ఐదు ఏళ్ళు. ఎవరు వస్తున్నారు? అది జగన్ అన్న నా శాఖ నుంచి వస్తుంది.
నాని నాని.
సేవ చేసుకునే అవకాశం అలా నాకు వచ్చింది. అర్థమైందా? రెండు లక్షల ఇరవై మంది ఉన్నారు. లక్షే కదా మరి. పోతున్నాడు, ఆపిల్ అయిపోతున్నాడు.
అంబానీ అయిపోతానన్నాడు, వద్దు లేదన్నాడు, ఏం చేస్తారు బాబు, ఇవ్వాలన్నాడు. అయినా నీకు ఆగలేదు. అది నిజం. నిజానికి అబద్ధానికి నువ్వే సాక్షి. అబద్ధం మళ్ళీ ఆరు రూపాయలు వస్తుంది. అర్థమైందా? నువ్వు ఒక ఆశయంతో పనిచేస్తున్నావు, ప్రజలు బాగుపడాలని నాకు ఆనందం. ఆశయానికి
అలాంటి పనులు చేయకండి, అలాంటి పనులు చేయకండి.
క్యాష్ అయిపోయినాయా?
కొద్ది పైకి లేపు, పైకి లేపు. Ready sir.
Rajahmundry rural నియోజకవర్గంలో గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగని కారణం చేత ఫిఫ్టీన్ ఫైనాన్స్ మనీ లాంటి నిధుల లేమితో ఈ ప్రాంతం అంతా కూడా స్వచ్ఛతా లోపం కనబడింది. జగనన్న స్వచ్ఛ సంకల్పానికి మేము సైతమని నియోజకవర్గానికి వచ్చి సుమారుగా నెల రోజులు అవుతుంది. మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వచ్ఛత మా బాధ్యత, స్వచ్ఛత మా మా బాధ్యత. గ్రామాల్లో ఉన్నటువంటి పౌరులకి ఏ విధమైనటువంటి అంటురోగాలు కానీ, ఏ విధమైనటువంటి అసౌకర్యం కానీ దుర్గంధపూరితంగా ఉండకూడదనే ఉద్దేశంతో స్వచ్ఛత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇక్కడ అధికారులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రత్యేకించి వాలంటీర్ నుండి ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకుడే కాకుండా నియోజకవర్గ స్థాయికి నాయకులు అందరూ కూడా ఇది మా బాధ్యత, ప్రజాసేవకే మేము ఉన్నాం, మా నాయకుడు పాలకుడు కాదు సేవకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చేస్తున్నటువంటి సేవలో మేము కూడా భాగస్వామ్యులమై మీ సేవలో తరిస్తామనే విధంగా ఈ నాయకత్వం అంతా కూడా నడుస్తూ ఉంది. స్వచ్ఛత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమం గడిచినటువంటి మాసకాలంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో రాష్ట్రానికి ఆదర్శంగా జగనన్న స్వచ్ఛ సంకల్పానికి మేము సైతం ఈ ప్రోగ్రాం యొక్క పేరు. ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ చూసినప్పుడు చాలా అధ్వానంగా ఉంది. సెక్రటరీ గారికి దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నిర్మాణం కోసం ఎంత నిధులు అవసరం, వాటిని ఎలా వెచ్చించాలనే దాని మీద, అలాగే ఇమీడియట్గా దీన్ని ఎలా తొలగించాలి, తొలగించి ఎక్కడ వేయాలి అనేటువంటిది కూడా తెలియజేయడం జరిగింది. It is a unique program.
ఒక ఆదర్శవంతమైనటువంటి నిజంగా పాలకుడి యొక్క బాధ్యత ఇదే, స్వచ్ఛత మా బాధ్యత. అమ్మా రేపు
సీరియస్ సీరియస్ సీరియస్.
రే నాయనా చూడండి, అయిపోయింది. రండి, బాగున్నావా? ఎక్కడ తీసిపోతున్నా?
సార్, ఇది అవుట్ ట్యాక్స్ బయటికి ఇక్కడ కాలువ ఉందండి. కాలువకి వెళ్ళాలి. ఊరు నుంచి వచ్చే వాటర్ అంతా మా ఎంకరేజ్మెంట్ ఎప్పుడు అలా ఉంటుంది తెలుసు. ఎప్పుడైనా మేము తీసుకోకూడదు.
తర్వాత
ఇక్కడ నుంచి.
పలుకురేత గురించి దానికి నేను ఎవరు అడగలేదు, నేనే అసెంబ్లీలో మాట్లాడి పెట్టాను.
ఆ,
అది ఈ ఇది మానే, పిల్లల్ని చదివించు. చదివించా? ఏం చదివారు?
చదివించామండి. చదువులు చదివారండి, టెన్త్ వరకు చదివించాం, పెళ్ళిళ్ళు చేసేసాం ఇద్దరు అమ్మాయిలు.
ఏం చదివారు? అమ్మాయినా? అమ్మాయి పత్తి సరిపోతుంది.
ఆ, చదివించామండి మరి అప్పుడు.
మొన్న అలా ఒక అతను వచ్చిండు దగ్గరికి, మనం గీత గీసాం, వయసు అయిపోయింది, అర్థమైందా?
అదే సరిపోయిందండి మనం ఓపిక కొలది.
గీత మానేయాలి ఇంకా.
ఆ,
జాగ్రత్తగా చెయ్యి.
అలాగే అండి.
కొద్ది పైకి లేపు, పైకి లేపు. Ready sir. Rajahmundry rural నియోజకవర్గంలో గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగని కారణం చేత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మనీ లాంటి నిధుల లేమితో ఈ ప్రాంతం అంతా కూడా స్వచ్ఛతా లోపం కనబడింది. జగనన్న స్వచ్ఛ సంకల్పానికి మేము సైతమని నియోజకవర్గానికి వచ్చి సుమారుగా నెల రోజులు అవుతుంది. మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వచ్ఛత మా బాధ్యత, స్వచ్ఛత మా మా బాధ్యత. గ్రామాల్లో ఉన్నటువంటి పౌరులకి ఏ విధమైనటువంటి అంటురోగాలు కానీ, ఏ విధమైనటువంటి అసౌకర్యం కానీ దుర్గంధపూరితంగా ఉండకూడదనే ఉద్దేశంతో స్వచ్ఛత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇక్కడ అధికారులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రత్యేకించి వాలంటీర్ నుండి ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకుడే కాకుండా నియోజకవర్గ స్థాయికి నాయకులు అందరూ కూడా ఇది మా బాధ్యత, ప్రజాసేవకే మేము ఉన్నాం, మా నాయకుడు పాలకుడు కాదు సేవకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చేస్తున్నటువంటి సేవలో మేము కూడా భాగస్వామ్యులమై మీ సేవలో తరిస్తామనే విధంగా ఈ నాయకత్వం అంతా కూడా నడుస్తూ ఉంది. స్వచ్ఛత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమం గడిచినటువంటి మాసకాలంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో రాష్ట్రానికి ఆదర్శంగా జగనన్న స్వచ్ఛ సంకల్పానికి మేము సైతం ఈ ప్రోగ్రాం యొక్క పేరు. ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ చూసినప్పుడు చాలా అధ్వానంగా ఉంది. సెక్రటరీ గారికి దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నిర్మాణం కోసం ఎంత నిధులు అవసరం, వాటిని ఎలా వెచ్చించాలనే దాని మీద, అలాగే ఇమీడియట్గా దీన్ని ఎలా తొలగించాలి, తొలగించి ఎక్కడ వేయాలి అనేటువంటిది కూడా తెలియజేయడం జరిగింది. It is a unique program, ఒక ఆదర్శవంతమైనటువంటి నిజంగా పాలకుడి యొక్క బాధ్యత ఇదే, స్వచ్ఛత మా బాధ్యత.